మొన్న 29థ్కి రిలీజ్ అయినప్పటి నుంచి మేము కంటిన్యూస్గా థియేటర్స్ అంటే ఆడియన్స్ రెస్పాన్స్ ఎలా ఉంది తెలుసుకోవడానికి వెళ్తున్నాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము రిలీజ్ ముందు రోజు ప్రివ్యూ షో వేసాము. దానికి వచ్చిన రివ్యూవర్స్ కానీ వీళ్ళంతా కూడా చాలా పాజిటివ్ రివ్యూస్ ఇచ్చారు. ఆల్మోస్ట్ యావరేజ్గా 3 out of 5 అనేది యావరేజ్గా ఉంది. ఆల్మోస్ట్ అంటే కొన్ని 3.25, 3.5 కూడా ఇచ్చారు. సో ఎక్కడ కూడా నెగిటివ్ ఇది లేకుండా సినిమా చూసినప్పుడు ఫస్ట్ హాఫ్ చూస్తున్నప్పుడు కూడా అంత కొంచెం ఫీల్ గుడ్గా అలా వెళ్ళింది. బట్ సెకండ్ హాఫ్కి వచ్చేటప్పటికి చాలా హై ఎమోషన్స్ ఉన్నాయి, క్లైమాక్స్ అద్భుతంగా ఉంది అని చెప్పేసి చూసిన ప్రతి ఒక్కరు కూడా ఫీల్ అయ్యారు. అండ్ మేము థియేటర్స్కి వెళ్ళినప్పుడు కూడా చాలామంది చూసిన ఆడియన్స్ అందరితో కూడా ఇంటరాక్ట్ అయ్యాము. ఇంటరాక్ట్ అవుతున్నప్పుడు వాళ్ళు అంటే నాకు పర్సనల్గా అది ఎంత రీచ్ అయింది అనడానికి ఈచ్ అండ్ ఎవ్రీ డీటెయిల్ మాట్లాడుతున్నారండి చూసిన ఆడియన్స్. అంటే నా పరంగా కానీ విజయ్ యాక్టర్స్ పరంగా తీసుకుంటే కొన్ని సీన్స్లో కొన్ని పర్టిక్యులర్ షార్ట్స్ చెప్పి ఆ షాట్లో మీ ఎక్స్ప్రెషన్ చాలా అద్భుతంగా ఉందండి అని విజయ్కి సంబంధించి ఆ ట్రాన్స్ఫర్మేషన్స్ కానీ, కొన్ని క్లైమాక్స్లో తన ఎమోషన్స్ కానీ అంటే స్పెసిఫిక్గా మెన్షన్ చేస్తూ చూస్తున్నారంటే చాలా డీటెయిల్డ్గా వాచ్ చేశారు. అంటే అది చాలా పెనెట్రేట్ అయింది ఆడియన్స్లోకి అనేది క్లియర్గా అర్థమవుతుంది మాకు. అండ్ కొన్ని షార్ట్స్ మెన్షన్ చేసి డిఓపిని అండ్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్కి సంబంధించి విఘ్నేష్ని చాలామంది స్పెషల్గా మెన్షన్ చేస్తూ అంటే ఈచ్ అండ్ ఎవ్రీ క్రాఫ్ట్ని వాళ్ళు ఐడెంటిఫై చేసి అప్రిషియేట్ చేస్తున్నారు. చాలా చాలా హ్యాపీగా ఉంది. అండ్ నేను నా కెరీర్లో చాలా సినిమాలు చేశానండి. అంటే నేను అసిస్టెంట్ డైరెక్టర్గా దగ్గర నుంచి ఇప్పటి వరకు నేను దాదాపు ఒక 100 సినిమాలకు పనిచేశాను. అన్ని సినిమాల కంటే కూడా నాకు ఇది చాలా స్పెషల్ మూవీ. ఎందుకంటే ఇందులో నేను పోషించిన రంగయ్య అనే క్యారెక్టర్ నేను ఇంతవరకు చేసిన సినిమాలు దేంట్లో కూడా అంటే ఇంత full length character with a lot of variations. అంటే ఒక యంగ్ లుక్, మళ్ళీ ఒక middle aged look, old look, and ప్రతి లుక్కి డైరెక్టర్ గారు ఎంత అంటే డీటెయిల్డ్ ఇది తీసుకున్నారంటే నా దగ్గర నుంచి ప్రతి ఎక్స్ప్రెషన్ కూడా, ప్రతి లుక్ వైజ్ తీసుకుంటే ఈ హెయిర్ దగ్గర నుంచి, అంటే బాల్డ్ హెయిర్, ఏజ్డ్ లుక్కి వచ్చేటప్పటికి బాల్డ్ హెయిర్, యంగ్ లుక్ వచ్చేటప్పటికి ఒక మస్క్యులర్ బాడీ అండ్ మిడిల్ ఏజ్లో ఒక కైండ్ ఆఫ్, అంటే ఆ క్యారెక్టర్ మనకి సినిమా చూస్తున్నప్పుడు నిజంగా ఆ ఏజ్లో ఆ పర్సన్ అలా ఉంటాడు అనే అంత డీటెయిలింగ్ ఆ డైరెక్టర్ తీసుకోవడం వల్లనే ఇది పాసిబుల్ అయింది. So credit goes to director Vikrant Rudra అండి. Thank you so much Vikrant గారు, నాకు అంటే నా కెరీర్ బెస్ట్ క్యారెక్టర్ ఇచ్చినందుకు. అలాగే శ్రీని గుబ్బాల గారు, sir thank you so much sir. నా కెరీర్లో నేను మర్చిపోలేను ఈ సినిమాని అండ్ మిమ్మల్ని.